నమస్తే. లాలాజీ గారి రాసినటువంటి ట్రూత్ ఎటర్నల్ పుస్తకం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. Introduction part almost all అయిపోయింది. ఇంకా జస్ట్ 2 పేజెస్ మాత్రం ఉంది. దాని గురించి మాట్లాడేసి ఈ ఇంట్రడక్షన్ కంప్లీట్ చేసి అన్ని చాప్టర్స్కి సంబంధించినది ఒక్కసారి మాట్లాడుకుందాం. అంతే, ఒక 15-20 నిమిషాలు మాత్రమే మాట్లాడండి, ఎక్కువ వద్దు అన్నట్టు అన్నారు. కానీ ఇది భగవతత్వానికి సంబంధించింది. ఎక్కడ మొదలు పెడతామో, ఎక్కడ చేరుతుందో అది పెద్ద మనకు అంత గుర్తు కూడా ఉండదేమో అనిపిస్తుంది. ఏమైనా ఆ మహానుభావుడికి నమస్కారం చేస్తూ మాట్లాడు. ఇందులో ఏంటి, వివేకానందుడు కూడా ఒకటి చెప్పున్నారు. సో వివేకానందుడు గారికి మనమేం పెద్ద ఇంట్రడక్షన్ ఇచ్చేంత అవసరం లేదు. ఆ మహానుభావుడు కూడా తన జీవితాన్ని మొత్తం ఆధ్యాత్మిక సేవకి అంకితం చేసి ఆ రోజుల్లో ఎప్పుడో 150 సంవత్సరాల నాడే పాశ్చాత్య దేశాల్లో కాలు పెడితే చలికి వణికిపోయే దేశాల్లో పాపం ఆయన డబ్బులు లేకపోయినా అక్కడ దిగి అక్కడ కూడా ఈ తన భగవతత్వాన్ని గురించి ప్రచారం చేశారు. ఇప్పటికీ ఇక్కడ అమెరికాలో కూడా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కాలిఫోర్నియాలో అక్కడ ఉన్నట్టున్నాయి. మొత్తం మీద ఆయన ఏం చెప్పారు, మన లాలాజీ గారు ఏం చెప్పారు, ఆల్మోస్ట్ ఆల్ వివేకానందుడి తత్వం కూడా అదే, అన్నీ మనలోనే ఉన్నాయి అన్నట్టే చెప్పున్నారు. ఇక్కడ ఆయన ఏం చెప్పారు, మనిషి ఎప్పటికీ కూడా మనిషే. ఎప్పటికి మనిషి తను భౌతికంగా కానీ అంతర్గతంగా కానీ ఘర్షణ పడుతున్నంతసేపు మనిషే. అంటే మనిషి ఎప్పుడు మనిషి కాకుండా పోతాడు, భగవతత్వంలోకి ఎప్పుడు వెళ్తాడు, మనిషికి ఉండాల్సినటువంటి ఘర్షణ అంటే ఏంటి, తగ్గిపోవాలి. ఇంకా ఆయన ఏం చెప్తున్నారు, భౌతికంగా ఘర్షణలో నుంచి బయటపడటం పెద్ద కష్టమేం కాదు, అంతర్గత నేచర్ని జయించటం అంత తేలికైన పని కాదు అని చెప్పారు. అంటే ఆ మహానుభావులు జీవితాలు మొత్తం త్యాగం చేసి చెప్తూ చెప్తూ అంటే ఏంటి, అంతర్గతంగా మనల్ని మనల్ని జయించటం చాలా కష్టం అని చెప్పారు. ఇంకా ఏమన్నారు, మనము గ్రహాలను కనుక్కోవచ్చు, ఆ తర్వాత గ్రహాలు ఏ రకంగా నడుస్తున్నాయో కనుక్కోవచ్చు, ఇవన్నీ కూడా మనకంటే ఏంటి, మనకు తెలియని విషయాలన్నీ కూడా సెర్చ్ చేసి కనుక్కోవచ్చు. కానీ అసలు మనకేం కోరికున్నది, మనకేం ఏ ఏ విషయాల మీద మనకి ఇష్టం ఉంది, అంటే మన ప్యాషన్స్ ఏంటి, ఆ తర్వాత మన భావాలు ఏంటి, ఆ తర్వాత మన విల్ ఏంటి, అంటే మన will power ఏంటి అనేటువంటి విషయాలని కనుక్కోవటం మనిషికంతా తేలికైన పని కాదు అన్నారు. చివరికి మన లాలాజీ గారు ఏం చెప్పారు, సిద్ధులు అవన్నీ కూడా పెద్ద గ్రహించడం కష్టం కాదు, కానీ ఒక మనిషిని మార్చటం అనేది చాలా కష్టమైన పని అని ఆయన కూడా చెప్పారు. అంటే ఏంటి, దీన్ని బట్టి మనకు అర్థమైంది, మనల్ని మనం మార్చుకోవాలి. ఈ మనల్ని మనం మార్చుకోవటంలో మనకు వస్తున్న ప్రాబ్లం ఎక్కడొస్తుంది, మనకు ఇప్పుడు సృష్టి జరిగింది, ఇప్పుడు మన లాలాజీ గారి పుస్తకంలో కూడా రాశారు, సృష్టి ఎక్కడో ఎవరో కూర్చొని సృష్టి చేశారని ఎవరు ఎక్కడ ఏం చెప్పలా, సృష్టి వ్యక్తమైంది అన్నారు. సృష్టి ఎట్లా వ్యక్తమైంది? శక్తికి ఉన్నటువంటి ఇచ్ఛతోటి వ్యక్తమైంది. ఇచ్ఛ అంటే కోరిక. మరి ఎందుకయ్యా నువ్వు సృష్టి చేశావని అడగడానికి ఏమన్నా అడుగుతామా? అది ఫ్రీడమ్ అంటారు. అంటే ఏంటి? సృష్టికి కారణం ఒక ఫ్రీడమ్ అయినటువంటి ఒక విల్ అనమాట. అంతవరకు బాగానే ఉంది. తర్వాత మన సృష్టి ఎట్లా జరిగింది? మన సృష్టి కూడా అంతే. మన సృష్టి కూడా మన కోరిక వల్ల జరిగింది అంతే. కోరిక అంటే ఏంటి? మన will power, నాకు ఈ కోరికలు ఉన్నాయి, నాకు ఈ ఇష్ట ఇష్టాలు ఉన్నాయి అని జరిగింది. కాకపోతే ఇక్కడ ఏం జరగాలి? మన కోరికలన్నీ వెనక్కి వెళ్ళిపోయి భగవత్తత్వం యొక్క ఇచ్చ ముందుకు రావాలి. అక్కడే అదేగా చెప్పారు ముందు, నిన్ను నువ్వు దాగాలి, భగవత్తత్వం బయటికి రావాలి అన్నారు. భగవత్తత్వం బయటికి రావాలి అంటే అర్థం ఏంటి? మన పర్సనల్ కోరికలు, మన పర్సనల్ ఇష్ట ఇష్టాలన్నీ కూడా తగ్గిపోవాలి. మరి తగ్గిపోతే ఎట్లా అండి? మరి ఎట్లా మానవ జన్మ అంటే ఓకే, మానవ జన్మలో ఆకలి ఉంది, రుచి ఉంది, ఆస్వాదించద్దని ఎవరు అనరు. తిను హాయిగా. ఋషులందరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు జీవితాలను చక్కగా ఆస్వాదించారు. కాకపోతే ఏంటి, నాకు ఇదే కావాలని మళ్ళీ పోయి తెచ్చుకున్న దాకా ఈ ఉన్నది తినకుండా ఉండడం ఉంటుందంటారే, అటువంటివి ఇష్టాలంటారు. అంటే ఏంటి, మనం ఫస్ట్ మన సాధనలో మన ఇష్ట ఇష్టాలని బయటపడి, ఓహో ఇది భగవంతుడి తత్వానికి సంబంధించిన ఇచ్చన, ఇది నా జీవుడికి సంబంధించిన ఇచ్చ అనేటువంటి విషయాన్ని మనం అవగాహనలో పెట్టుకోవాలి. అదే చెప్తున్నారు వివేకానందులు. అంటే ఏంటి, మనల్ని మనల్ని జయించడం అనేది చాలా తేలికైన పని కాదు, దానికే సాధన అవసరం అని చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు మన లాలాజీ గారు, అందరిలోకి మనిషే గొప్పవాడు అని చెప్తున్నాడు. ఎట్లా? జంతువులకి మనసు లేదు, వాటికి ఏం తెలియదు. అట్లాగే మనకి మనసు ఉంది. అట్లాగే దేవతలు ఉన్నారు కదా, దేవతలు కూడా వాళ్ళు పరిపూర్ణత్వం సాధించాలంటే మానవత్వంగానే జన్మ తీసుకోవాలి అన్నారు. అంటే మరి దేవతల కంటే మనిషి గొప్పనా, దేవుళ్ళు గొప్పనా? మనుషులే గొప్ప అని చెప్పారు మహానుభావుడు. ఇంకంతకంటే మనకి ప్రూఫ్ ఏముంటుంది అంటే అన్నీ మనలోనే ఉన్నాయి, మనం చాలా గొప్పవాళ్ళమని అందరూ చెప్తున్నారు. మన లాలాజీ గారు కూడా చెప్పారు. తర్వాత ఇంకేంటి, లాలాజీ గారు ఒక 7 నెలల్లోనే ఆయన పరిపూర్ణత్వం సాధించాడు అని అనడానికి మనకి ఎటువంటి అనుమానం లేదు, ఆయన సాధించారు. కాకపోతే ఆయన పాపం ఆయన ఏం చేశారు, ఈ మానవాళికి మనకి ఈ ట్రాన్స్మిషన్ అనేది చెప్పి ఈవెన్ సంసారంలో ఉంటూ కూడా భగవతత్వాన్ని సాధించవచ్చు అని మనకి చూపించటానికి ఆ మహానుభావులు మళ్ళీ జీవత్వాన్ని తీసుకొని వచ్చి మన కళ్ళ ముందు ఉండి వాళ్ళు అన్నీ ఇవన్నీ కూడా ఈ ఉపనిషత్తుల సారం, సంస్కృతం ఇవన్నీ మనకేం తెలుస్తుంది, అవన్నీ ఆయన అవగాహన చేసుకొని మనకి తేలికగా ఉండే విధంగా ఈ సహజ మార్గ విధానాన్ని రూపొందించి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఆ తర్వాత మనం ఆ తర్వాత భగవత్తత్వం ఎక్కడ ఉంటుంది, సెంటర్ అంటున్నారు కదా, కేంద్రం. ఆ తర్వాత దానికి సంబంధించి ఆ సెంట్రల్ రీజియన్, ఇవన్నీ కూడా మహానుభావులు మనకి చెప్పారు. ఇంకా ఏంటి, మేధావులకి తర్వాత ఆధ్యాత్మికంగా ముందుకు వెళదాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ పుస్తకంలో ఆయన రూపొందించినటువంటి ఈ సిద్ధాంతాలు అవన్నీ కూడా చాలా మనం అంటే దాన్ని ఏమంటారు ఇక్కడ డిస్కవరీ చేసే విధంగా ఉన్నాయన్నమాట. అంటే ఆయన ఎంతో పరిశోధన చేసి రాసిన ఈ పుస్తకం ఆ తర్వాత మనకి కూడా మనం ముందుకు వెళ్ళడానికి మనకి పనికొచ్చే విధంగా ఆయన చేయడం జరిగింది. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంది, మహానుభావులు వాళ్ళంతా ఆల్రెడీ పరిపూర్ణ స్థితి సాధించిన కేవలం మన కోసం మానవ జన్మ తీసుకొని మన ముందు సంచరించి వాళ్ళు నేర్చుకున్నటువంటి సిద్ధాంతాన్ని, వాళ్ళ అనుభవం పొందిన అనుభవాలని మనకి చెప్పిపోయినారన్నమాట. ఆ తర్వాత ఇట్లనే ఆయనకి అలా ఆయన చివరి స్థితిలో అనారోగ్యం వస్తే ఆయన శిష్యుడు, స్వామి ఎందుకు మీరు ఇట్లా గురువుగారు బాధపడతారు అంటే, నాయన నేను తగ్గించుకోగలను విత్ సెకండ్లో, కానీ భగవంతుడి ఇచ్ఛ, భగవంతుడి వ్యవహారాన్ని దాటడానికి మనకి శక్తి లేదు, దాని ప్రకారం మనం వెళుతూ ఉండాల్సిందే అని అన్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి, మన ఇచ్ఛ అంటే కదా, నాకు ఇది కావాలి అది కావాలి, ఓ నాకు తగ్గిపోయింది నేను బ్రహ్మాండంగా ఉన్నాను అనుకోవడం ఆయనకి ఎంతసేపు, కానీ కాదు. భగవత్ సృష్టిలో ఏం జరుగుతుంది అనేది మనం చేసుకుంటూ మన ఇచ్చను మళ్ళీ దాని మీద పెట్టకుండా అంతా భగవతత్వం అనేటువంటి స్థితిలో ఉండాలి అని ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. తర్వాత ఆయన ఎలాంటి వాడు, ఆయనకి ఎంబాడిమెంట్ ఆఫ్ మోడరేషన్ అంటే ఏంటి, సమస్థితిలో ఉన్న మనిషి అంటే ఏంటి, ఆయనలో భగవత్వం ఉందని ఆయనకి తెలిసినా నేను అది చేస్తాను ఇది చేస్తాను మిమ్మల్ని అందరినీ మారుస్తున్నాను అని ఆయన ఏం చెప్పలే. తనకి అంటే నేను ఇదంతా తెలుసుకున్నాను, ఇలా అయితే మీరు కూడా ఇలా అవడానికి అవకాశం ఉంటుంది అని ఆయన మనందరికీ జీవించి చూపించారు. మోడరేషన్, సమస్థితిలో ఉన్న వ్యక్తి. అట్లాగే పేషెన్స్, అంతే కదా, ఎవరిని ఏమనకుండా ఆ కష్టాలు సంసారానికి సంబంధించినవన్నీ ఆయన భరించారు అంటే ఆయనకి చాలా ఓర్పున్న ఆయన. ఆ తర్వాత అహంకారం అనేది వాళ్ళ దగ్గర లేదు, ఇంకా ఏం లేదు. ఆ తర్వాత ఇంకేం చేశారు, మన కొత్తగా ఈ యోగి అంటే ఈ ట్రాన్స్మిషన్ అనేది రాజయోగంలో ఆయనే ప్రవేశపెట్టారు. మళ్ళీ పాతగా అయిపోయిన దాన్ని తీసుకొచ్చి దీని ద్వారా మీరు ముందుకెళ్ళచ్చు, మీ మీ కుటుంబాలని, తర్వాత నువ్వు మెటీరియల్గా ఎదగడానికి, తర్వాత ఆధ్యాత్మికానికి ఏం సంబంధం లేదు, రెండు రెండు రెక్కలుగా పెట్టుకొని అది వదలకుండా ఇది వదలకుండా నీ కంటి ముందున్నవన్నీ హాయిగా సంతోషంగా అనుభవిస్తూ నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి మానసిక చింత లేకుండా నువ్వే భగవతత్వం అనే విషయాన్ని 24 గంటలు బయటకు ప్రసరింపచేస్తూ జీవత్వాన్నిలో నుంచి తగ్గించుకుంటూ రమ్మని ఆయన ఈ సిద్ధాంతం ప్రవేశపెట్టారు.
ఆ తర్వాత ఇంకేంటి చెప్పినదంతా కూడా ఆయన చెప్పిన సిద్ధాంతం అంతా కూడా సహజమే, అంటే సహజంగా ఉంటూనే నువ్వు ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. ఈ పుస్తకంలో కూడా అది మొత్తం మనకి చాలా తేలికగా అర్థమయ్యేట్టుగా అంత మంచిగా రాసున్నారు. దాన్ని మనము రోజుకు ఒక 15-20 నిమిషాలు తోచినంత వరకు చెప్పుకుంటూ పోదాము. ఇది ఆయన ఇంట్రడక్షన్. తర్వాత ఇంకొక చిన్నది ఏంటి, మొత్తం టోటల్గా ఈ బుక్లో ఆయన ఒక 20 చాప్టర్లతోటి ఈ ట్రూత్ ఎటర్నల్ ప్రిపేర్ అయింది. ఈ 20 చాప్టర్లలో కూడా 19 చాప్టర్లు ఆ మహానుభావుడు రాసినవే. 20వ చాప్టరు మన దాజీ గారు మనం ఎట్లా ఆధ్యాత్మిక సాధన చెయ్యాలి, చేస్తే మనకు వచ్చే అనుభవాలు ఏంటి, ఎందువల్ల ఏంటి అని ఆయన తేలికగా మళ్ళీ కొన్ని కొన్ని మెథడ్స్ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఆయన యాడ్ చేశారు. మా ప్రస్తుత పరిస్థితులకి ఏంటి, ఫస్ట్ రిలాక్సేషను, అంతకుముందు రిలాక్సేషన్ లేదు. మన్ని మనం లోపలికి అంతరంగా వెళ్ళాలి అంటే మన్ని మనం ఎలా రిలాక్స్ చేసుకోవాలి, అదొక పద్ధతి. తర్వాత మామూలే ధ్యానము. ధ్యానం కూడా ఏంది, దైవత్వం మనలోనే ఉందనేటువంటి భావంతో లాలాజీ గారి పుస్తకానికి అనుగుణంగా పెట్టిన భావం ఏది అనే దాని మీద కూర్చుంటూ ఆ ఆలోచనతోటి ఆ అనుభూతిలోకి వెళ్ళాలి. ఆ తర్వాత ఎప్పుడు కూడా 24 గంటలు భగవతత్వం పని జరుగుతుందనేటువంటి విషయంలోనే మనం ఉండగలగడం, దాన్ని కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అన్నారు. తర్వాత సాయంత్రం కూర్చొని మనకి ఏవి అనవసరమైనటువంటి భావాలు మన ఇబ్బంది పెడుతున్నాయి, అన్ని భావాలేగా, 30 సంవత్సరాల నాడు జరిగిన సమస్య ఇప్పుడు లేదుగా, రేపు 10 ఏళ్ల తర్వాత జరగబోయేది ఇప్పుడు మనకు తెలియదుగా. మనం భగవతత్వం అంటే ఏంటి, ఇప్పుడే ఇక్కడే, అంటే ఇప్పుడే ఇక్కడే గనక మనం ఉండగలిగితే మనకు జరిగిపోయిన విషయాల గురించి మనకు బాధ లేదు, జరగబోయే విషయాల గురించి టెన్షన్ లేదు. అట్లా మనకు వస్తున్నటువంటి అనవసరపు భావాలన్నింటినీ కూడా తొలగించుకునే పద్ధతిని క్లీనింగ్ అని పెట్టారు. సాయంత్రం వచ్చిన తర్వాత ఈరోజు నేను దేనికి ఇబ్బంది పడ్డాను, పడలేదు, భగవతత్వం ప్రాసెస్ నా ద్వారా ఎంతవరకు ఉంది, లేదు నేనే ఎంతవరకు పడి ఘర్షణ పడ్డాను అని మనల్ని మనం చేసుకుంటూ ఆ అనవసర భావాలన్నీ కూడా మన మనసును అప్లై చేసుకుంటూ తీసేసుకునే దాన్ని క్లీనింగ్ అన్నారు. తర్వాత మళ్ళీ రాత్రిపూట పడుకోబోతూ భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అని ఎప్పుడైతే భగవంతుడి ఆలోచనలో నిద్రపోతామో మళ్ళీ తెల్లవారు నిద్ర లేచేటప్పటికి మళ్ళీ భగవంతుడి ఆలోచనలతోనే లేస్తాము. లేచిన తర్వాత ఆటోమేటిక్గా ఆలోచన కోసం ధ్యానం పెట్టారు కదా, ధ్యానం చేసుకుంటాం. దీన్ని ఆయన 20వ చాప్టర్లో చాలా తేలికగా ఆయన రాయడం జరిగింది. సో ఇప్పుడు మన లాలాజీ గారు రాసినటువంటి ఈ 19 టాపిక్స్ ఏంటి, ఫస్ట్ ఏంటి, ఫస్ట్ది వేదాలు. వేదం అంటే ఈ వేదాలు ఏం చెప్పారు వేదాల్లో, ఆ తర్వాత ఆ భగవతత్వం గురించి వేదాల్లో ఏం చెప్పారు, అదంతా మనం టాపిక్ చదివేటప్పుడు చెప్పుకుందాం. వేదం అంటే ఏం లేదు, తెలుసుకోవటం అని అర్థం. శృతులు ఆ మహానుభావులు డైరెక్ట్గా రిసీవ్ చేసుకున్న దాన్ని ఆ కొన్ని వేల సంవత్సరాల నాడు ఒకళ్ళు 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 దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆ చేసినటువంటి విషయాన్నంతా తన పాపం లాలాజీ గారు ఇంకా రెండో ఆలోచన లేదు కదా భగవతత్వం తప్ప, అవన్నీ గ్రహించి అవన్నీ చదివి మనకి తేలికగా అర్థమయ్యే విధంగా అన్ని ఉపనిషత్తుల సారం ఆల్మోస్ట్ ఆల్ ఈ వేదాసులో ఆయన పెట్టడం జరిగింది. చదువుకుందాం. రెండోది వచ్చి కర్మ. కర్మ అంటే కర్మ కాదు, కర్మయోగం. ఈ భగవతత్వం ప్రాసెస్లో ఈ కర్మ, మనం చేసే పని ఎలా ఉపయోగపడుతుంది, కర్మయోగం అన్నమాట. తర్వాత మూడోది స్పిరిచువాలిటీ. ఏంటి అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఆధ్యాత్మికత అంటే అసలు దేవుడికి సంబంధించిన విషయాలన్నీ చేస్తూ వీటన్నిటితో పాటు ముఖ్యంగా చెప్పటం ఏం జరిగిందంటే ఆధ్యాత్మికత అంటే ఏం లేదు, మనకున్నటువంటి మనల్ని మనం మార్చుకోవటం. మనం ఏం మార్చుకోవాలి? మనం శరీరం కాదు, మనసు కాదు, ఉన్నదంతా భగవతత్వం అనే విధానానికి వెళ్ళాలి అంటే మన ఆటంకపరుస్తున్నటువంటి ఈ మన శరీరానికి సంబంధించినటువంటి ఈ టెన్షన్స్ అన్నిటిలో నుంచి బయటపడడమే, బయటపడి సత్యంతో మనం ఉండడమే ఆధ్యాత్మికత అన్నారు. అంటే ఏంటి? ఆల్మోస్ట్ ఆల్ చెప్పింది అసలు సత్యం అంటే ఏంటి అనే దాని మీద ఆయన స్పిరిచువాలిటీ డిస్కస్ చేయడం జరిగింది. చూద్దాం. తర్వాత నాలుగో టాపిక్ ఏంటి? జీవ అండ్ బ్రాహ్మణు. అసలు జీవుడు అంటే ఎవరు, బ్రాహ్మణ్ అంటే ఎవరు అని చక్కగా చెప్పారు. చదువుదాం అది కూడా. తర్వాత ఇగ్నోరెన్స్ అండ్ నాలెడ్జ్, ఐదో చాప్టర్ ఏంటి? జ్ఞానం అంటే ఏంటి, అజ్ఞానం అంటే ఏంటి, దాని మీద కూడా చాలా మంచి అవగాహన ఉండింది. ఆ తర్వాత ఆరోది ఏంటి? Existence, consciousness and bliss. Existence అంటే ఏంటి? సత్, చిత్, ఆనందం. సత్ అంటే ఉన్నది, చిత్ అంటే ఉన్నదని చిత్ ఆలోచనకు తెలుస్తోంది. దేనికోసం సత్ చిత్ ఉన్నది? ఆనందం కోసం ఉన్నది. అది కూడా చూద్దాము. తర్వాత 7 వచ్చి నాలెడ్జ్, ఉపాసన, హ్యాపీనెస్. అంతే కదా. ఫస్ట్ ఏం చెప్పాడు? కర్మయోగం చెప్పాడు. ఆ తర్వాత భక్తి చెప్పాడు ఇందులో. తర్వాత జ్ఞానం గురించి చెప్పాడు. ఇది 7 అనమాట. 8 వచ్చేయండి 3 కైండ్స్ ఆఫ్ హ్యాపీనెస్ సార్. అసలు ఏంటి మనకు ఉన్నటువంటి దుఃఖాలు ఎన్ని ఉన్నాయి? తిప్పి తిప్పి కొడుతున్నా 3 దుఃఖాలు ఉన్నాయి, ఆ 3 సంతోషాలు ఉన్నాయి, వాటి గురించి చెప్పారు. తొమ్మిదోది ఏంటి? సుప్రీం బ్లిస్ are Brahmanand. అస్సలు ఆ బ్రహ్మానందం అంటే ఏంటి అని ఇందులో ఆయన చెప్పారు. ఆనందం అంటే ఏంటి, సంతోషం అంటే ఏంటి, బ్రహ్మానందం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. చెప్పుకుందాం అవి. తర్వాత 10వ చాప్టర్లో ఏం చెప్పాడు? అసలు హయ్యెస్ట్ ట్రూత్ ఏంటి అని చెప్పారు. హయ్యెస్ట్ ట్రూత్ ఏంటి? ఫోర్త్ స్టేజ్ అని చెప్పారు. ఫోర్త్ స్టేజ్ ఏంటి? తురియ అతీతం. తుర్యం అంటే తుర్యం వరకు 3 స్థితులు ఏంది? జాగ్రత్త అవస్థ, సుషుప్తి, ఆ తర్వాత స్వప్నావస్థ. ఈ 3 స్థితులు దాటిన స్థితి వచ్చి తుర్యాతీతం అన్నాడు. తుర్యా అంటే మొత్తం ఏంటి అవి కూడా మాట్లాడుకుందాం. తర్వాత ఆ 12వ 11 ఏం చెప్పాడు, అసలు బ్రాహ్మణ్ అంటే ఎవరు అని చెప్పారు. ఇక్కడ చాలా నా అద్భుతమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం కూడా మనకి కూడా మొన్నెక్కడో నాకు భగవంతుడి దయవల్ల ఇది క్లియర్ అయింది. బ్రాహ్మణ్ అంటే ఎవరు, పరమాత్మ అంటాము, తర్వాత భగవాన్ అంటాము, ఇట్లా ఇన్ని రకాలుగా పేర్లతో పిలుస్తాం కదా, ఏంటి ఈ పేర్లు తేడా ఏంది అంటే ఏం లేదు. ఇక్కడ వేదాంతంలో బ్రాహ్మణ్ అంటారు. వేదాల్లో వేదాంతం అంటే ఏంటి, జ్ఞానం కూడా అంతమైన స్థితి వేదాంతం. అంటే జ్ఞానానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకునేటప్పుడు బ్రాహ్మణ్ అంటాము. అట్లాగే భక్తికి సంబంధించిన విషయాల్లో భగవాన్ అంటాము. అలాగే ఇంకోటి ఏంటి, పరమాత్మ అంటే ఏమంటాము, యోగానికి సంబంధించినప్పుడు పరమాత్మ అంటాం. అంటే యోగ రాజయోగంలో ఏమంటాము, పరమాత్మ అంటాం అనమాట. అంటే వేదాంతంలో బ్రాహ్మణ్ అంటాము, భక్తిలో భగవాన్ అంటాము. ఈ మూడు ఒకటే. మళ్ళీ బ్రహ్మ వేరు, బ్రాహ్మణ్ వేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చి మళ్ళీ సృష్టి చేసుకునే వ్యవహారం, సృష్టి స్థితి లయం అన్నారు కదా, అవి వేరు. బ్రాహ్మణ్ అంటే పరమాత్మ, పరమాత్మ అన్నా భగవాన్ అన్నా బ్రాహ్మణ్ అన్న అంటే ఏంటి, నామం రూపం మార్పు లేనటువంటి ఉన్న స్థితి ఉన్నదే అనమాట. అది బ్రాహ్మణ్ అంటే. అది కూడా ఆ టాపిక్లో కూడా అద్భుతంగా రాసున్నారు, మాట్లాడుకుందాం. ఆ తర్వాత 12 వచ్చి గ్రేట్నెస్ ఆఫ్ సౌండ్ శబ్ద చెప్పారు. గ్రేట్నెస్ ఆఫ్ సౌండ్ ఆత్మ, అదే I mean ఓంకారం గురించి మాట్లాడారు, అది కూడా మాట్లాడుకుందాం. తర్వాత 13వ చాప్టర్లో డెత్ గురించి చెప్పారు. అసలు ఎట్లా ఈ పంచభూతాలతో తయారైన శరీరం ఈ పంచభూతాలతో ఎలా పోతుంది, ఎట్లా పరమాత్మ తత్వంలో మెర్జ్ అవుతుంది, అది కూడా చెప్పారు, చూద్దాం. తర్వాత 14 వచ్చి సాధన, ఎట్లా అసలు మనం భగవతత్వం కోసం అంటే మన్ని మనం తెలుసుకోవటం కోసం ఎలా మనం ఈ ప్రాక్టీస్ చేయాలి అని 14వ చాప్టర్లో చెప్పారు. తర్వాత 15 ఏం చెప్పారు, అసలు ఎట్లా ఈ సత్సంగు ప్రాక్టీసు ఎట్లా ఇవి చేసుకోవాలి అంతే కదా. మీన్స్ అంటే ఏంటి, ఇప్పుడు ధ్యానం చేస్తున్నాము, ఎందుకోసం ధ్యానం చేస్తున్నాము, ఎందుకోసం సేవ చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఇందులో ఆయన డిస్కస్ చేశారు. తర్వాత 16 వచ్చి బాండేజ్ అండ్ ఫ్రీడమ్ అంతే కదా. ఎక్కడ అసలు మనకి మోక్షం ఎక్కడ మనకు ప్రాబ్లం వస్తుంది, మనకి ఫ్రీడమ్ ముక్తి ఎందుకు రావడం లేదు, అసలు మోక్షం అంటే ఏంటి, ముక్తి అంటే ఏంటి అని ఆయన 16లో డిస్కస్ చేశారు. అట్లాగే nature of freedom or liberation, అలాగే ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ దానికి సంబంధించిందే మాట్లాడుకుందాం. తర్వాత 18 the subject of liberation, మొత్తం అసలు ఏంటి లిబరేషన్ అనేది కూడా ఆయన చాలా చిన్న చాప్టరు, చాలా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 16, 17, 18 3 చాప్టర్లు ఇంటర్లింక్లో కలిసే ఉంటాయి, వీటి గురించి చక్కగా మాట్లాడుకుందాం. తర్వాత 19 వచ్చి ప్రిన్సిపల్స్ ఆఫ్ కాన్వర్సేషన్. చివరికి ఏం చెప్పారు, అసలు మనం ఎట్లా మాట్లాడాలి, అసలు శబ్దం ఏంటి, మన నోట్లో నుంచి వచ్చే శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు మనకి శబ్దంలో పైకి కిందకి వెళ్ళడం జరుగుతుంది, ఎందుకు కోపం, ఇటువంటి విషయాలన్నీ కూడా డిస్కస్ చేశారు. చాలా చాలా అద్భుతమైన పుస్తకం. ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ఎన్నో ఎన్నో ఉపనిషత్తులు ఇవన్నిటికీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనము తేలికగా మొత్తం అసలు ఎట్లా మహానుభావులు ఋషులు క్రోడీకరించారు, దాన్ని తేలిక పద్ధతిలో మనం ముందుకు వెళ్ళడానికి ఎలా చేశారు. తర్వాత ఏంటి, నేను మొదట్లో చెప్పాను కదా, ప్రతిదానికి ఒక సిద్ధాంతం, సాధన, అనుభవం, ఈ మూడిటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరచబడింది. భగవంతుడు ఆయన మహానుభావుడు, ఆయన ఇదంతా చేశారు కాబట్టి ఆ పుస్తకాన్ని మనం రేపటి నుంచి ఒక్కొక్క టాపిక్ మాట్లాడుకుందాం. ఓకే, నమస్తే.